Hi friends, welcome to Sri Sai Tutorials. మనము లాస్ట్ వీడియోలో ఎస్ సిక్స్టీ సిక్స్ పేజ్, ఓకేనా, text book sixth class text బుక్లోని sixty six పేజీలో if clauses గురించి మనము కొంత ఇన్ఫర్మేషను తెలుసుకోగలిగాము. టెక్స్ట్ బుక్ మీరు అందరి దగ్గర పెట్టుకోండి, దాన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం. డిఎస్సి ఎగ్జామ్కు కానీ ఫర్దర్గా టెట్ ఎగ్జామినేషన్ కానీ, ఇప్పుడు ప్రజెంట్గా డిఎస్సి ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికోసము ప్రాక్టీస్ చేస్తున్నాం. డిఎస్సి ఎగ్జామినేషన్లో లాస్ట్ వీడియోలో మనం ఏం చేసాము, ఈ సిక్స్టీ సిక్స్ పేజ్ పేజీలో if clauses if clauses గురించి కొంత నేర్చుకోగలిగాం. ఓకేనా? శ్రీ సాయి ట్యూటోరియల్ ద్వారా మీకు ఈ if clauses అనే టెక్స్ట్ బుక్ ద్వారా మనం కొంత డిస్కస్ చేసాం. ఈ వీడియోలో మనం కొన్ని ఎక్సర్సైజ్లు ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? రైట్, ఎక్సర్సైజ్ చూద్దాం ఒకసారి, క్వశ్చన్ చూద్దాం ఒకసారి. వర్క్ హార్డ్ ఇలా ఇచ్చాడు. Work hard, work hard, full stop, you you will you will get you will get success ఇలా ఇచ్చాడు. ఓకేనా? నెక్స్ట్ పేజీలో సిక్స్టీ సెవెంత్ పేజీలో ఉన్న ఆ యొక్క ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? కంటిన్యూ చేస్తున్నాం, లాస్ట్ వీడియో కంటిన్యూ చేస్తున్నాం మనం. ఇక్కడ మన కాన్సెప్ట్ తెలుసుకున్నాం మనం. లాస్ట్ క్లాస్లో ఉన్న if క్లాజెస్కే మరొక పేరు if clauses are also known as conditional clauses. ఈ కండిషనల్ క్లాజెస్ ఎన్ని టైప్స్ ఉంటాయి? ఫైవ్ టైప్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ కండిషన్ చూసుకుందాం. ఫస్ట్ కండిషన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, condition number one, if clause అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే, సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఐడియా ఉండాలి. ఓకేనా? Simple present tense, simple present tense means, okay, simple present tense అంటే మీకు ఏం తెలిసి ఉండాలంటే subject, subject verb V one, verb V one use అవుతుంది. వి వన్తో పాటు వి ఫైవ్, వి ఫైవ్ అంటే వి వన్కు we should add S R, E S R, I S to the verb V one. It is a simple present tense structure. Okay, simple present tense అంటే మనకు సబ్జెక్ట్స్ చూడండి, subjects I, we, you, they, he, she, it, name. ఒక నేమ్ తీసుకుందాం. ఓకేనా? These are called subjects in English language. I, we, you, they, ఈ సబ్జెక్ట్స్ను ఫాలో అవుతూ verb V one, we should remember the verb V one. I, I work, నేను పని చేస్తాను. Habitual action, simple present tense structure ఏం తెలియజేస్తారంటే అబిచువల్ యాక్షన్. I work, నేను పని చేస్తాను. We work, మేము పని చేస్తాము. సింపుల్ ప్రజెంట్ టెన్స్ గుర్తుపెట్టుకోవాలి. I, we, you, they, V one.
You work, మీరు పని చేస్తారు, లేదంటే నీవు పని చేస్తావు. You meaning నీవు అనొచ్చు, మీరు అనొచ్చు. They work, వారు పని చేస్తారు. Okay, I, we, you, they V one, he, she, it name V five. V five అంటే వర్బ్ వి వన్. ఈ వి వన్కు we should add S. Okay, verb V one ఉంది కదా, వర్క్ అనే వర్బ్ వి వన్కు మనం ఏం చేయొచ్చు? ఓకే, వర్క్ అనే వర్బ్కు ఎస్ యాడ్ చేయొచ్చు, వర్క్స్ వి ఫైవ్. గో అనే వర్బ్ ఉందనుకోండి, దానికి మనం ఏం చేయాలంటే we should add E S, goes V five. Fly అనే వర్బ్ ఉందనుకోండి, దానికి మనం ఏం చేయాలంటే why remove చేసేసి ఐఎస్. ఈ విధంగా మనము వి వన్కు we should add S R, E S R, I S అనే లెటర్స్ యాడ్ చేస్తే వచ్చే వర్బ్నే వి ఫైవ్గా మనము పిలుస్తాం. ఓకేనా? చూడండి, fly, flies, we added I S, work, works, go, goes. ఈ విధంగా వి వన్ వి ఫైవ్. ఈ వి వన్ వి ఫైవ్లు మనకి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ సెక్షన్లో యూజ్ అవుతాయి. ఓకే, I work, నేను పని చేస్తాను, ఒక అలవాటు, హ్యాబిచువల్ యాక్షన్. We work, మేము పని చేస్తాం. You work, మీరు పని చేస్తారు. They work, వారు పని చేస్తారు. He works, అతను పని చేస్తాడు. She works, ఆమె పని చేస్తుంది. It, it అంటే ఇది వస్తువు, థింగ్ అనుకుందాం. It works, ఇది పని చేస్తుంది. రాము వర్క్స్, రాము పని చేస్తాడు. ఈ స్ట్రక్చర్ ఐడియా ఉండాలి మనకు. Tenses are very important. ఓకేనా? ఇది ఐడియా ఉంది కదా మనకు. ఇప్పుడు మనము ఎస్ సిక్స్టీ సెవెంత్ పేజీలో మనకు ఎగ్జాంపుల్ ఇచ్చారు. Work hard, work hard, you will, ఆ విల్ను pronunciation you will get success. ఓ shortest ఫామ్లో రాశాడు. ఇది ఎలా ఎలా రాయాలి మనకు ఆన్సర్ అంటే చూద్దాం ఒకసారి. Yes, if if you work hard, if you work hard, if clause, ఇఫ్తో పాటు ఉండే సెంటెన్స్ సింపుల్ ప్రజెంట్ టెన్స్గా రాశా. ఇవి చూడండి, subject, V one, object. Sir మీరు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో సబ్జెక్ట్ను యూ మాత్రమే తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు యూను అంటే సెకండ్ సెంటెన్స్ చూడండి, సెకండ్ సెంటెన్స్లో యూ ఉంది చూడండి, దాన్ని బేస్ చేసుకుని నేను యూ తీసుకున్నా. హీ కానీ షీ కానీ తీసుకోలేకపోయాను. ఎందుకోసం? డిపెండ్స్ అపాన్ మెయిన్ క్లాస్. ఓకేనా? If you work hard, నీవు కష్టపడి పని చేస్తే, if you work hard you షార్టెస్ట్లో you will అనొచ్చు, you will అనొచ్చు, లేదంటే you will, you will get, you will get success. ఈ విధంగా మనకు ఎగ్జాంపుల్ అతనే ఇచ్చాడు, ఎగ్జాంపుల్ అతనే ఇచ్చాడు చూడండి. If you work hard you will get success, example అతనే ఇచ్చాడు. ఇక సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే మీకు ఐడియా ఉన్నది. If you work hard, నీవు కష్టపడి పని చేస్తే, నీవు కష్టపడి పని చేస్తే you will get success, విజయం సాధిస్తావని ఎస్ ఫస్ట్ సిక్స్టీ సెవెన్ పేజీలో ఉన్నది.
ఈ విధంగా మనము yes work hard you will get success ఈ విధంగా ఇఫ్ క్లాస్తోనే మనం సెంటెన్స్ ఫార్మేషన్ చేసాం. ఈ విధంగా మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేద్దాం. If you work hard you will get success. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు if clause అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే ఆ తర్వాత వచ్చే మెయిన్ క్లాజ్ అనేది ఎలా ఉండాలంటే, మెయిన్ క్లాజ్ అనేది subject can, will, shall, may అనే మోడల్స్ అనే యాక్సిలరీ వర్బ్స్ యూజ్ అవుతాయి మెయిన్ క్లాజ్లో. In the main clause we are using can, will, shall, may. Is a type one condition. దీన్నే it is a probable condition. ఈ కండిషన్ మనం ఏమంటామంటే it is a probable, probable condition. It is a probable, probable condition, సాధ్యమయ్యే కండిషన్, షరతు. ఓకేనా? ఫస్ట్ కండిషన్, ఫస్ట్ కండిషన్తోనే క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. ఈ విధంగా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Yes, read regularly. Tenth question చూస్తున్నాం. ఓకేనా? టెన్త్ క్వశ్చన్ చూద్దాం. ఏమిచ్చిండు టెన్త్ క్వశ్చన్లో? Yes, look at me. Read, read regularly, read regularly అని ఇచ్చి ఏమిచ్చాడు? ఫుల్ స్టాప్ ఇచ్చాడు. ఓకేనా? Read regularly, yes, you will get more knowledge, you will get more knowledge, more knowledge. ఓకేనా? ఈ విధంగా సెంటెన్స్ ఇచ్చాడు. ఇప్పుడు మనము ఆన్సర్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఆప్షన్లో? ఓకే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు మెయిన్ క్లాజ్లో you will shortest ఫామ్లో ఇచ్చారు, గుర్తుపెట్టుకోవాలి. You will అన్నట్టు will main క్లాజ్లో will కానీ షెల్ కానీ మే కానీ కెన్ కానీ ఉన్నట్లయితే ఆ క్లాజ్లో ఖచ్చితంగా ఇక్కడ ఉండే if clause ఏ టెన్స్లో ఉండాలి? It must have simple present tense. Okay, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాయాలి మనం. ఓకేనా? రైట్, రాద్దాం ఒకసారి, ఆన్సర్ ట్రై చేద్దాం. రైట్, ఆన్సర్ చూద్దామండి. If, if clause subject ఏం తీసుకోవాలి? యూనా, దేనా, హీనా, షీనా. ఇక్కడ ఏమి ఇచ్చాడు? యూ ఇచ్చాడు కాబట్టి సబ్జెక్ట్ you తీసుకోండి. If you read, if you read regularly, if you read regularly comma yes you will, shortest ఫామ్లో రాయొచ్చు, ఇలా కూడా రాయొచ్చు. You will get, you will get more knowledge, you will get more knowledge. Answer. అంటే మీకు ఖచ్చితంగా సిక్స్టీ సెవెంత్ పేజీలో ఉండే ఈ యొక్క if clause structure మీకు ఐడియా ఉండాలి.
If clause అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే మెయిన్ క్లాజ్లో can, will, shall, మే అనే మోడల్స్ యూజ్ అవుతుంటాయి. ఇది టెన్త్ క్వశ్చన్లో ఆన్సర్ ఇలా చేయగలిగాం. రీడ్ రెగ్యులర్లీ ఈ సెంటెన్స్ని ఇఫ్ క్లాజ్లో రాయాలి, ఎందుకంటే మెయిన్ క్లాజ్ ఇచ్చాడు. ఒక్కొక్కసారి ఈ సెంటెన్స్ వచ్చిన ఆన్సర్ను రివర్స్లో కూడా రాయొచ్చు. ఎలా రాయొచ్చు రివర్స్లో అంటే చూద్దాం ఒకసారి. ఎస్, మెయిన్ క్లాజ్ ముందు రాయండి. You will, you will get, you will get more knowledge, you will get more knowledge. If clause అనేది తర్వాత రాయండి, ఓకేనా? If you read regularly, చూడండి ఒకసారి, అంటే సెంటెన్స్ ఇలా ఏం రాయొచ్చు, ఇలా కూడా రాయొచ్చు. ఇఫ్ క్లాజుతో రాయొచ్చు, లేదంటే మెయిన్ క్లాజ్తో రాయొచ్చు. You should remember important thing, main clause కనుక ముందున్నప్పుడు మధ్యలో కామా యూజ్ చేయకూడదు అని మనకు సిక్స్టీ సిక్స్ పేజీలో ఇచ్చేసాడు ఇక్కడ, ఓకేనా? సిక్స్టీ సిక్స్ పేజీలనే ఇలా రాయొచ్చు, ఇలా రాయొచ్చు అని ఇచ్చేసాడు. ఒకసారి నీట్గా చదవండి, క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఎస్, ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇఫ్ క్లాజ్తో సెంటెన్స్ ఉన్నప్పుడేమో కామా యూజ్ చేయాలి, ఓకేనా? ఒకవేళ మెయిన్ క్లాజ్తోనే సెంటెన్స్ రాస్తే కామా యూజ్ చేయకూడదు, ఓకే రైట్. ఈ విధంగా మనకి ఇచ్చిన tenth question, read regularly you will get more knowledge అనే ఈ యొక్క సెంటెన్స్ను ఈ విధంగా రాయొచ్చు. If you read regularly you will get more knowledge, or you will get you will get more knowledge if you read regularly. ఈ విధంగా టెన్త్ క్వశ్చన్ను మనం ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. వీడియోను చాలా జాగ్రత్తగా వింటూ బుక్ను ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వన్, నెక్స్ట్ క్వశ్చన్ మనం ప్రాక్టీస్ చేద్దాం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ ఏమో చూద్దాం. ఆ బుక్లో మీకు క్వశ్చన్ చూస్తా. క్వశ్చన్ నెంబర్, ఎస్ నెంబర్ చూద్దాం. ట్వెల్త్ క్వశ్చన్, ట్వెల్త్ క్వశ్చన్ తీసుకుందాం. We take twelfth question, right మా? ట్వెల్త్ క్వశ్చన్ ర్యాండమ్గా క్వశ్చన్ ప్రాక్టీస్ చేస్తున్నా, ఇంకోటి మీరు ప్రాక్టీస్ చేసుకుండాలి. Go to bed early, go to bed, go to bed early అని ఫుల్ స్టాప్ ఇచ్చి twelfth question, you will be happy, you you will be happy అని ఇచ్చాడు, ఓకేనా? రైట్, ఈ సెంటెన్స్ చూడండి sir. Go to bed early you will be happy. ఇక్కడ మనకు ఖచ్చితంగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూడండి. మెయిన్ క్లాజ్ని అబ్జర్వ్ చేయండి, మెయిన్ క్లాజ్ని అబ్జర్వ్ చేయండి. విల్ వచ్చింది. మెయిన్ క్లాజ్లో విల్ ఉందంటే ఖచ్చితంగా if clause ఏ టెన్స్లో ఉండాలి? Simple present tense. Simple present tense అంటే ఏం డిస్కస్ చేశాము? I, we, you, they V one, he, she, it నే వి ఫైవ్. ఇక్కడ సబ్జెక్ట్ ఏమి ఇచ్చాడు? యూ ఇచ్చాడు కాబట్టి యూతోనే రాద్దాం, ఓకేనా? If you If you go to bed, if you go to bed early, early comma, you will, you will be happy. ఇలా రాయొచ్చు సెంటెన్స్. లేదంటే మెయిన్ క్లాజ్తో ముందు రాయండి. You, you will be happy, you will be happy, comma రాయకూడదు. We don't use the comma. Yes, if you go to bed early. ఎందుకు రాయకూడదని కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. కామా యొక్క మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అక్కడ కొంత సమయం స్టే చేయాలి. ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ చదివేటప్పుడేమో సమయం ఖచ్చితంగా తీసుకుంటాం. సెకండ్ సెంటెన్స్ చదివేటప్పుడు మీరు ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, ఓరల్గా సమయం తీసుకోం రెండు వాక్యాలు కలిపే చోట. ఓకేనా? Once practice it. If you go to bed early, time తీసుకున్నాం. If you go to bed early you will be happy. Second one తీసుకోండి. You will be happy if you go to bed early. You will be happy if you go to bed early. Second sentence practice చేయండి, ఫస్ట్ సెంటెన్స్ ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ సెంటెన్స్లో ఖచ్చితంగా టైం ఖచ్చితంగా తీసుకుంటాం కాబట్టి ఎక్కడైతే టైం కొంత ఆగి స్టార్ట్ చేస్తామో కామా యూజ్ చేయాలి. అది గ్రామర్ రూల్ అన్నట్టు. అంటే communication skills, grammar part main concept ఏంటంటే కమ్యూనికేషన్. ఈ విధంగా ట్వెల్త్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేస్తాం. ట్వెల్త్ క్వశ్చన్ ఒకసారి చూసి మీరు కూడా రిటర్న్గా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? ఎస్, క్వశ్చన్ నెంబర్ చూద్దాం. Give respect to others, give respect to others అని ఇచ్చాడు. They too will, they too will respect you అని ఇచ్చాడు. ఓకేనా? ఇది ఒకసారి ప్రాక్టీస్ చేయండి మీరు. Give respect to others, they too will respect you. Give respect, simple present tense. If you give respect to others, they too will respect you అని ఫిఫ్త్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ విధంగా సిక్స్త్ క్వశ్చన్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? అదేవిధంగా థర్డ్ క్వశ్చన్, అంటే ప్రతి క్వశ్చన్ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండొచ్చు. అంటే if clause అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటూ మెయిన్ క్లాజ్ అనేది ఖచ్చితంగా can, will, shall, మే ఉంటుంది. రిమైనింగ్ ప్రాక్టీస్ సెషన్స్ అని మీరు కూడా కొంత ప్రాక్టీస్ చేస్తే ఈజీ అవుతుంటుంది. కాబట్టి వన్ నుండి ట్వెల్వ్ వరకు ఉన్నాయి. ఈ ట్వెల్వ్ ప్రాక్టీస్ చేస్తుండండి. ఓకేనా? Right, thank you everybody. ఈ విధంగా మనము లాస్ట్ క్లాస్, లాస్ట్ వీడియోను కంటిన్యూ చేస్తూ టెక్స్ట్ బుక్ సిక్స్టీ సెవెంత్ పేజీలో ఉన్న ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్లోనే ఫిఫ్త్ చాప్టర్లో సిక్స్టీ సెవెన్ పేజీలో ఉన్న కొన్ని బిట్స్ నేను ప్రాక్టీస్ చేయించాను. ఓకేనా? ఫస్ట్ ఎక్సర్సైజ్ ఒకటి ప్రాక్టీస్ చేశాం, next one tenth one practice చేశాం, నెక్స్ట్ ట్వెల్త్ వన్ ఒకటి ఫిఫ్త్ వన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా ప్రతి ఎక్సర్సైజ్ ఈజీ ఉన్నదండి, మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఓకేనా?
Right, number of questions practice చేస్తూ టెక్స్ట్ బుక్లో పేజీ పేజీ మీరు గుర్తుపెట్టుకుంటూ ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయాలని ఆలోచిస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మనము ఇంకో పేజీలో ఉండే గ్రామర్ పార్ట్ను ఖచ్చితంగా కంటిన్యూ చేస్తూ ఇంప్రూవ్ చేసుకుందాం. Thank you everybody, thank you very much.